రాష్ట్రంలో రాష్ట్రంలో అసంఘటిత రంగ కార్మికులు ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లు. ఈ శ్రమ్ పోర్టల్లో ఇప్పటి వరకు ఎనభై ఒకటి పాయింట్ నాలుగు ఆరు లక్షల మంది నమోదు. అంటే రాష్ట్రంలో అసంఘటిత రంగ కార్మికులు దాదాపు ఒక కోటి ఎనభై లక్షల మంది ఎనభై కో అంటే ఎనభై లక్షల మంది ఉంటే అందులో మనకి కేవలం ఎనభై లక్షల మంది మాత్రమే ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేసుకున్నారు. చాలామంది పిఎఫ్, బీమా లాంటి సదుపాయాలు లేకుండా కొనసాగుతూ ఉన్నారు. వృద్ధాప్యంలో వీరు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ రంగంలో వారి లెక్కలు సక్రమంగా లేనందున పోర్టల్ ద్వారా వివరాలు సేకరించేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. కరోనా సమయంలో అసంఘటిత రంగంలో కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ సమయంలో వలస వెళ్లిన కార్మికుల వివరాలు ప్రభుత్వం వద్ద లేకపోవడంతో సమస్య పరిష్కారం దిశగా పేదరిక నిర్మూలన సంస్థ ఉపాధి పథకం అధికారులతో కలిసి కార్మిక శాఖ వివరాలు నమోదు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు దాదాపు ఎనభై ఒక్క లక్షల మంది అయితే వివరాలు ఆన్లైన్లో నమోదు చేశారు. మిగిలిన వారి వివరాలు నమోదు చేస్తున్నారు. మార్చి నెలలోపు ఈ శ్రమ్ పోర్టల్ నమోదు పూర్తి చేయాలనేది లక్ష్యం. ఈ శ్రమ్ పోర్టల్లో నమోదైన అసంఘటిత కార్మికులు ఇక్కడ నాలుగు పాయింట్ ఆరు ఆరు మందికి నెలకు పదివేలు అంతకంటే తక్కువ వేతనం అయితే ఉంది. నమోదైన వారిలో మహిళలు యాభై ఆరు శాతం, పురుషులు నలభై నాలుగు శాతం ఉన్నారు. వ్యవసాయ రంగంలో పనిచేస్తున్న వారు అరవై ఏడు శాతం ఉన్నారు. భవన నిర్మాణ కార్మికులు ఏడు శాతం ఉన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం పథకాలపై అవగాహన, కేంద్రం పథకాలపై అసంఘటిత రంగ కార్మికులకు అధికారులు అవగాహన కల్పిస్తున్నారు. స్వల్ప మొత్తంలో చెల్లింపులతో లభించే పథకాల ప్రయోజనాలను తెలియజేస్తూ ఉన్నారు. కార్మికుల కోసం కేంద్రం ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ పథకాన్ని తీసుకొచ్చింది. పంచదా అక్కడ చందాదారు ప్రతి నెల కొంత మొత్తం చెల్లిస్తే అంతే మొత్తం కేంద్రం జమ చేస్తుంది. ఇది వయసు ఆధారంగా ఉంటుంది. ఇరవై తొమ్మిది ఏళ్లకు ప్రారంభిస్తే నెలకు వంద చొప్పున అరవై ఏళ్ళ వరకు చెల్లింపు అయితే ఉంటుంది. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ళ చందాదారులకైతే ఏడాది పాటు రెండు లక్షల బీమా ఉంటుంది. ఇది ప్రతి ఏడాది పునరుద్ధరించుకోవచ్చు. ఏదైనా కారణం వల్ల మృతి చెందిన కుటుంబీకులకు ప్రయోజనం ఉంటుంది. ఏడాదికి నాలుగు వందల ముప్పై ఆరు చొప్పున ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. బ్యాంకు తపాలా కార్యాలయాల శాఖ నుంచి అయితే ఇదైతే సొమ్ము అయితే ఆటోమేటిక్గా డెబిట్ అవుతుంది. ఇంకా ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ళ వారు ఏడాదికి ఇరవై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. బ్యాంకు తపాలా శాఖ నుంచి ఆటో డెబిట్ సౌకర్యం ఉంటుంది. ప్రమాదవశాత్తు మరణం, పూర్తి వైకల్యానికి రెండు లక్షల ఇవ్వడం అయితే జరుగుతుంది.